అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు విధిని తప్పించుకోగలమా అనే కథని గురించి తెలుసుకుందాం. భారత యుద్ధం పరిసమాప్తమయ్యింది. ధర్మరాజు హస్తినాపురానికి రాజయ్యాడు. కానీ జరిగిన యుద్ధ విషాదం తల్లుల గుండెల్లో గూడు కట్టుకుపోయింది. శ్రీకృష్ణుడే పాండవ పక్షాన్ని వహించి కౌరవ నాశనం చేయించాడు అని తల్లుల మనస్సులు భగ్గుమన్నాయి. యాదవ కులంలో ముసలం పుడుతుందని, వారు తమలో తాము కొట్టుకు నాశనం అవుతారని, శ్రీకృష్ణుడు దిక్కులేని మరణం పొందుతాడని పుత్రశోకంతో కుమిలిపోతూ ఉన్న గాంధారి శాపం పెట్టింది. పతివ్రతల శాపం ఊరికే పోతుందా? ఒకసారి శ్రీకృష్ణుని దర్శనార్థం మహాముని నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ద్వారకకి వచ్చారు. ఆ వీధుల్లో ఆడుకుంటున్న యాదవ కుమారులు మునీశ్వరుల్ని చూశారు. బుద్ధిం కర్మానుసారిణి కదా, ఈ మునీశ్వరులని ఆట పట్టిద్దాము అని అందరూ ముక్త కంఠంతో నిశ్చయించుకున్నారు. సాంబుడికి ఆడవేషం వేసి చీర కట్టి మునుల దగ్గరికి తీసుకువచ్చారు. మునీశ్వరులని హేళన చేస్తే కలిగే ప్రతిఫలం తెలియక, తెలిసినా మునీశ్వరులంటే గౌరవం లేక ఆ క్షణంలో వారి బుద్ధి వక్రీకరించింది. అతి వినయంగా వారంతా మునీశ్వరులకి నమస్కారం చేశారు. ఆడవేషంలో ఉన్న సాంబుని చేత మొక్కించారు. ముఖాల్లో నవ్వు దాచుకుంటూ స్వాముల ముందర తలవంచి, అయ్యా, తమరు మహర్షులు, భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలరు. ఈమె బభ్రుని భార్య, సంతానవతి అవుతుందా చెప్పండి అని వినయం ప్రదర్శిస్తూ ప్రశ్నించారు. వీరు వివేకరహితులు, వాళ్ళు మహర్షులు. ఈ ఆగడం క్షణాల్లో గ్రహించిన నారదాది మునులు క్రోధావేశులయ్యారు. వెంటనే, ఆ వీడి కడుపున ముసలం పుడుతుంది, అది యాదవ కులాన్ని నాశనం చేస్తుంది, పొండి, మా మాటకి తిరుగులేదు అన్నారు. యాదవుల ముఖాలు వెలవెలపోయాయి. ఆ మునీశ్వరులు సాంబుణ్ణి, అక్కడున్న తక్కిన వారిని అందర్నీ చూస్తూ, బలరాముడు దేహం విడిచి సముద్రంలో లీనమవుతాడు. కృష్ణుడు నిద్రిస్తుంటే జర అనే రాక్షసి ఆ మహాత్ముని ఉపాయంగా చంపుతుంది, ఇక పొండి అన్నారు. యాదవ కుమారులంతా ఒక్క క్షణంలో భయభ్రాంతులై పారిపోయారు. మునీశ్వరులను హేళన చేస్తే ఊరికే పోతుందా మరి? యాదవ కుమారులు తాము చిలిపితనంతో చేసిన పని వంశనాశనానికి దారితీసింది అని దుఃఖించారు. శ్రీకృష్ణుడు ఈ విషయం విన్నాడు.
విధికృతాన్ని ఎవరూ తప్పించుకోలేరు అన్నాడు. నిజంగానే సాంబుడి గర్భం నుండి ముసలం అంటే రోకలి పుట్టింది. దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పొడిగా చేసి సముద్రంలో కలిపారు. అదే తుంగలాగా మొలచి సముద్రమంతా నిండిపోయింది. శ్రీకృష్ణుడు ద్వారకలో జరుగుతున్న ఉత్పాతాలు చూశాడు. ఏం జరగబోతుందో తెలుసు. యాదవులనందరినీ సముద్ర తీర సమీప ప్రాంతానికి తరలిపొమ్మన్నాడు. యాదవులందరూ సముద్ర తీరాన్ని చేరి శ్రీకృష్ణ బలరాముల ముందే విపరీతంగా తాగారు. తాగిన మైకంలో ఒకరినొకరు నిందించుకుంటూ కొట్టుకుంటూ వివిధ రకాలుగా మరణించారు. ద్వాపర యుగాంతం, కలియుగారంభం యాదవ నాశనం ద్వారా సూచించడమేగాక పెద్దలు చెప్పినట్టు వినాశకాలే విపరీత బుద్ధి అనే మాట నిజం చేశాయి. భగవంతుడైన శ్రీకృష్ణుడే మానవ మాతృడై కాలప్రభావానికి లొంగిపోయాడు కదా. అంతేకాదు, మునుల మాటలు ఎప్పుడైనా జరిగి తీరుతాయి అనే విషయం స్పష్టమయ్యింది. పతివ్రతా శాపం ఫలిస్తుంది అని కూడా తెలిసింది. అయితే మునీశ్వరులని అవహేళన చేసింది సాంబుడైతే మునీశ్వరుల శాపం సాంబునికి కాని అతని చేత ఆడవేషం వేయించి తెచ్చిన యాదవ బాలురకు కాని తగలాలి కదా. మొత్తం యాదవ వంశమే ఎందుకు నాశనం అవ్వాలి అనే ప్రశ్న మనల్ని బాధిస్తుంది. వంశంలో ఒక్క దుష్టుడున్నా ఆ వంశమంతా నాశనమవుతుందనే సత్యాన్ని చూపిస్తోంది ఈ ముసలం కథ. కులంలో ఒక గుణహీనుడున్న కులం చెడును వాని గుణం చేత. ఏ కాలానికైనా ఇది అన్వయింపక తప్పదు. మహర్షుల శక్తిని పరీక్షించే ప్రయత్నం చేస్తే వారి శాపానికి గురికాక తప్పదు, విధికి తలవంచక తప్పదు. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం మౌసల పర్వం ఏకాశ్వాసంలోనిది.